న్యూస్ కు స్వాగతం ఓన్ సంగీత నృత్య కోలాట శిక్షణ సంస్థ అధ్యక్షురాలు దేవరకొండ కౌశల్య ఆధ్వర్యంలో వేసవి శిక్షణా తరగతుల ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు దాస్య సాహితీ ప్రాజెక్టు విశేషాది ఆనంద తీర్థాచార్యుల ఆశీర్వాదంతో నిర్వహించిన వేసవి శిక్షణ శిబిరం కార్యక్రమం ఘనంగా ముగిసింది ఈ సందర్భంగా సోమనాథ్ నగర్ బిఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ భవనంలో ఓన్ సంగీత నృత్య కోలాట శిక్షణ సంస్థ అధ్యక్షురాలు డాక్టర్ దేవరకొండ కౌశల్య ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉత్తరాదిమఠం ఆంజనేయస్వామి ఆలయ వేదపండితులు స్వామి విఆర్వోలు శ్రీధర్ సుబ్రహ్మణ్యం పంచాంగం సుబ్బలక్ష్మమ్మ పత్తికొండ విజయమ్మలు హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నేటి భావితరాలను సనాతన ధర్మం వైపు మళ్లేలా చేస్తాయన్నారు నేటి భావితరాలకు సనాతన ధర్మాన్ని వివరించడమే దాస్య సాహితీ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశమన్నారు అనంతరం మనం ఫౌండేషన్ అధ్యక్షుడు చక్రవర్తి ఆధ్వర్యంలో సర్టిఫికెట్లను శిక్షణలో పాల్గొన్న వారికి అందజేశారు గన్న మై మా విష్ణు సాశ్రీ రామా గన్న మై మా విష్ణు సాశ్రీ రామా ఏం సవి ఆహా ఏం సవి हरिनामा मनस तृप्ति यद प्रेमा प्रह्लाद गोलिदा हरिनाम दिन्द अल ल्रुव राजेन्द्रा प्रह्लाद गोलिदा हरिनाम दिन्द अल ल ध्रुव फलगुना के पाली से तो है चंदो फलगुना के पाली से तो है शोपन कैंपो मामलेरा करी आशीष बताओ बाले देती थी इधर बता बाले देती थी लोग पार्ट लोकल बाले देती थी लोग मामलेरा चार बाला अंदर अंदर की बुरा बाले देती थी अंदर अंदर की तन्या वाला बोलो ठीक हरेश श्रीनिवास हरेश श्रीनिवास हरेश ఈరోజు నలభై రోజుల దేవస్థానం సాయి రోజులు ఈ రోజు ఇంతమంది పిల్లలు మా దేవుడు కూడా వసల్ల మేడం కానీ మేడం వాళ్ళిద్దరు కూడా సంగీతం కానీ పిల్లలకి పద్యా ప్రతి ఒక్క పిల్లలు జరగాలని బాధ ప్రతి ఆచార వ్యవహారం నేర్చుకోవాలి సంస్కృతి తెలుసుకోవాలని ఆ మేడం పడే తపన ఉంటుంది ఆ తపన ఎక్కడికి అని నిజంగా కష్టం అనేది మేడం ఒక్కటి స్టగన్ పడతారు నిజాం ఒకరికి ఆనందాన్ని పరిచి పిల్లలకి విద్య నేర్పించాలనే తపన మేడం ఫస్ట్ టైం ఇస్తే ఒక గురువులో మాత్రం శ్రీమతి కొత్త మేడం గారిని

ప్రతి ఒక్క చిన్నది కూడా దర్శకొని అవకాశం ఇచ్చిన శ్రీమంత్ శ్రీమంత్ ఆనంద క్రీడాచార్య సాహిత్య ప్రాజెక్టు ద్వారా ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన శ్రీమంత్ దేవరపేవారికి ఆగమానానికి నమస్కారం చక్రవర్తి సారీ మనం చేస్తున్న ఈ సేవకు గాను ప్రతి ఒక్కరే అభివృద్ధి చెందాలి ఈ సర్టిఫికెట్ అందజేశారు చాలా చక్కగా చెప్పారు నాకు దుర్వు గారి పేరు ఆ చక్రవర్తి అన్నయ్య గారి పేరు చెప్తే కనిపిస్తుంది ఇంకా గోమాత నాకు అన్నం ఆటోమేటిక్గా కనిపిస్తుంది నేను కోరగానే ఎంత బిజీగా నా ఉంది మా అన్నయ్యలు నాకు ఇంకా సపోర్ట్ ఉండడం అమ్మ నాకు వాళ్ళ పెద్దలు నాకు ఉండడం అదే నా మన్నాకినం మీరే మీరు ఉంటేనే నేను మీరు ఏం చేస్తారు కాబట్టి మన ఇంత ఒక ఎప్పుడైనా ముందు మాట్లాడడం అదే మనకి లేదు మీరు ఉంటేనే నాకు గుర్తుపెట్టుకోవద్దు